పొలిటీషియన్.
హ్మ్.
లేదు అనుకోండి, సొంత క్యాడర్లోనే ఒక అసంతృప్తి ఇప్పటికే పెరిగిపోయింది.
హ్మ్.
ఎస్పెషల్లీ గోదావరి జిల్లాలో, విశాఖ ఇట్లాంటి చోట్లే పెరిగిపోతుంది కాబట్టి దాన్ని కవర్ చేసుకోవడానికి మనకి తర్వాత వస్తాయి వంతాడు. అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు, తిమ్మిని బమ్మిని చేయడంలో సిద్ధహస్తుడు.
హ్మ్. హ్మ్.
మిత్రపక్షంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఆయన ఏమిచ్చాడు?
హ్మ్.
వంతాడు ఏమన్నా రాసుకునేయ్యా నోటి మాటలు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు కూడా నోటి మాటకి నీకు చెప్పాడుగా చాలా చేస్తామని.
హ్మ్.
ఏం చేశాడు ఆయన?
ఓకే. హ్మ్.
అయిపోయిన తర్వాత ఇదిగో నన్ను మోసం చేశాడని చెప్తాడు. మళ్ళీ తర్వాత ఉపన్యాసం ఇవ్వడమే, నేను ఒక మాట చెప్తే ఆయన ఇంకో మాట చేశాడని చెప్పేసి.
హ్మ్.
అయితే గీత ఏం చేయాలా, వంద పదవులు ఉన్నాయంటే కనుక ఒక మూడో నాలుగో చేతికిచ్చి మీకు మూడు నాలుగు ఇచ్చాం అంటే ఈయన కూడా అబ్బా మనకు మూడు వచ్చినాయి, ఇంతకుముందు అసలు ఏం లేదు కదా సున్నా అని ఈయనే మళ్ళీ కవర్ చేసి చెప్తాడు.
హ్మ్.
బేసిక్గా స్థిర చిత్తము ప్రశాంత చిత్తము ఉండటం అనేటువంటిది లీడర్కి కావాల్సింది.
హ్మ్.
ఇప్పుడు అన్నామలై అనేటువంటి వాడు ఏఐఏడిఎంకే అనే జట్టుతో కట్టిన ఉండగా బలమైనటువంటి జట్టు ఏఐఏడిఎంకే కూటమిలో, కానీ దాన్ని పక్కన పెట్టి ముందుకెళ్తున్నాడు భారతీయ జనతా పార్టీ నాయకుడే.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని పక్కన పెట్టి ముందుకెళ్తున్నాడు. సింగిల్గా నేను గెలుస్తాను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఇస్తున్నాడు.
హ్మ్.
లీడర్ అనేటువంటి వాడు అది. ఆ కాన్ఫిడెన్స్ చూసినప్పుడు ఒక ట్రిప్ కాబట్టి ఎక్కడెందుకు మనం మన పక్కనున్న తెలుగోడైనటువంటి కేసీఆర్ ఆ కాన్ఫిడెన్స్తోనే కదా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.